Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి రెండు ఆరారు పళ్ళ కోడలు వచ్చేసి జత మీద అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం తాటికుంట గ్రామం నుంచి రైతు నరసింహులు గారు అమ్మకానికి పెట్టారు. అన్ని పనులు ఆరితేరినటువంటి కోడెలు, మరి బేటాలు కూడా పర్ఫెక్ట్ గా ఉన్నాయని చెప్తున్నారు. ఒకటి వచ్చేసి ఆరు పళ్ళకు వచ్చి నెల అవుతుంది, మరొకటి వచ్చేసి ఆరు పళ్ళకు వచ్చి నెల 15 రోజులు అవుతుందని చెప్తున్నారు రైతు నరసింహులు గారు. సైజు విషయానికి వస్తే 59, 60 సైజులో ఉంటాయని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వీటికి సంబంధించి రేట్ వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. 9603520545 అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు నరసింహులు గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతు మనకి ఇక్కడ టైర్ బేటా వేసి కూడా చూపించడం జరిగింది. రైతు చెప్పేది ఏంటంటే ఇంటి దగ్గరకు వచ్చి ఏ పనైనా సరే కట్టుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంటది. ఆ నెంబర్కి అయితే రైతుకు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి అదే విధంగా మీ videos కూడా మన RK Kanna creation YouTube channel పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.